ఎమ్మెల్యే అభ్యర్థి అదితి గజపతి రాజు గారిని వేదిక పైకి రమ్మనిగా కోరుతున్నా. అదేవిధంగా telugu desam పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన kalisetti appalanaidu గారిని కూడా పైకి రమ్మంటున్నా. పెద్దలు నాకు తండ్రి సమానంగా భావించే అశోక్ గజపతి రాజు గారిని కూడా దయచేసి వేదిక పైకి రావాల్సిందిగా ఈ సభాముఖంగా కోరుతున్నా. కేంద్రంలో మన తరపున ప్రశ్నించే ఎంపీ కావాలా, లేదంటే మన పరువు తీసే ఎంపీ కావాలా? కేంద్రంలో మన కోసం మన స్వరం వినిపించే ఎంపీ కావాలా, లేదంటే కేంద్రంలో జిప్పు తీసే ఎంపీ కావాలా? అందుకే telugu desam, జనసేన, భారతీయ జనతా పార్టీ బలపరిచిన kalisetti appalanaidu గారిని భారీ మెజార్టీ గెలిపించి పార్లమెంట్కి పంపించాలని ఈ సభాముఖంగా విజయనగరం ప్రజలందరినీ నేను కోరుతున్నా. ఇక్కడున్న యువకులకి నేను పిలిపిస్తున్నా. మీలో చాలా మంది మొదటిసారి ఓటు వేయబోతున్నారు. మీ ఓటు చాలా కీలకమైంది. ఎండలు కూడా గట్టిగా ఉన్నాయి తల్లి. ఒక గొడుగు పట్టుకోండి, ఒక బాటిల్ నీళ్ళు, ఒక బాటిల్ మజ్జిగ పట్టుకుని వెళ్ళండి. పోలింగ్ బూత్లో మేము ఇచ్చేవాళ్ళం, బయట ఇచ్చేవాళ్ళం, కానీ మమ్మల్ని ఇవ్వనీయరు తల్లి ఎలక్షన్ కమిషన్. సో మీరు రెండు, ఒక పక్కన వాటర్ బాటిల్, ఒక పక్కన మజ్జిగ బాటిల్ పట్టుకుని మీరు వెళ్ళండి. ఓర్పు సహనంతో ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి అదితి గజపతిరాజు గారికి సైకిల్ గుర్తుకు ఓటేసి, ఎంపీ అభ్యర్థిగా అప్పలనాయుడు గారు కూడా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుతున్నా. ఇద్దరు చెల్లమ్మ గుర్తు చేశారు, ఇద్దరు బ్యాలెట్ నంబర్ వన్. ఇది ఎందుకు చెప్తున్నానంటే గాజు గ్లాస్ పైన కూడా కొత్త కాంట్రవర్సీ చేశారు తల్లి. దొడ్డిదారిన ఎటు కూడా గెలవాలని ప్రయత్నిస్తుంది వైకాపా.
యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం. ఓ యువగళం యువగళం గర్జించెను మేరీ నవగళం, యువగళం.